ఏఆర్ రెహమాన్ ప్రపంచానికి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేని పేరు. సినీ సంగీత ప్రపంచంలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. సంగీతంలో తనదైన శైలితో ఎన్నో పాటలకు ప్రాణం పోశాడు. హృదయాలను హత్తుకునే మ్యూజిక్తో సంగీత ప్రియులను మరో ప్రపంచానికి తీసుకెళ్తాడు. ఇక మొదటి సినిమాతోనే ఉత్తమ సంగీత దర్శకుడిగా జాతీయ అవార్డు అందుకున్న రెహమాన్ తొమ్మిదేళ్ల వయసులోనే తండ్రిని కోల్పోయి జీవితంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నాడు. తన కష్టంతో ఇప్పుడు ప్రపంచం మెచ్చే సంగీత దర్శకుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. కానీ ఇప్పుడు రెహమాన్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఓ విషయం తెలిసి అభిమానులు షాక్ అవుతున్నారు. అదే రెహమాన్ సైరాబాను విడాకుల ప్రకటన. ఆస్కార్ అవార్డు అందుకున్న రెహమాన్ తన వ్యక్తిగత జీవితం గురించి ఏ విషయాన్ని ఎప్పుడూ బయటకు చెప్పరు. అలాగే అతడి కుటుంబం కూడా మీడియా ముందుకు రావడం చాలా అరుదు. అలాంటిది ఇప్పుడు అనూహ్యంగా రెహమాన్తో విడాకులు తీసుకుంటున్నట్టు అతని భార్య సైరాబాను ప్రకటించడంతో అందరూ షాక్ అయ్యారు. అటు divorce ప్రకటనపై రెహమాన్ భావోద్వేగంతో ఓ ప్రకటన విడుదల చేశారు. దీంతో ఇప్పుడు రెహమాన్ లైఫ్ గురించి నెట్టింటా తెగ సెర్చ్ చేస్తున్నారు నెటిజన్స్. ఈ క్రమంలోనే అసలు రెహమాన్ ఇస్లాంలోకి ఎందుకు మారారో తెలుసుకునేందుకు గూగుల్ చేస్తున్నారు. తనకు తొమ్మిదేళ్లు ఉన్నప్పుడే తండ్రి మరణించడంతో కుటుంబ బాధ్యతలను భుజాన వేసుకున్నారు రెహమాన్. ఆర్థిక సమస్యలు ఎక్కువ కావడంతో చదువును మధ్యలోనే వదిలేసిన రెహమాన్ పదకొండేళ్ల వయసులోనే పియానో, కీబోర్డ్ ప్లేయర్గా ఇళయరాజా, రమేష్ నాయుడు, రాజ్ కోటిల వద్ద పనిచేశాడు. అయితే రెహమాన్ కుటుంబం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇస్లాం మతంలోకి మారింది. అప్పుడున్న వారి పరిస్థితుల కారణంగా వారి నమ్మకాలకు అనుగుణంగా రెహమాన్ ఫ్యామిలీ మతం మార్చుకుంది. అప్పటి నుంచి దిలీప్ కుమార్ పేరు కాస్త రెహమాన్గా చేంజ్ అయింది. రోజా సినిమా విడుదలకు ముందు రెహమాన్ కుటుంబం ఇస్లాం మతాన్ని స్వీకరించింది. దీంతో చివరి నిమిషంలో రోజా సినిమాలో అతడి పేరును రెహమాన్గా మార్చాలని అతడి తల్లి కోరింది.